సహస్రార కమలమందు నిక్షిప్తమై ఉంటారు. ఏంటంటే మనకు ఒక అపోహ ఉంటుంది, ఏమని? ఆ ఏడేడు 14 లోకాలు మన పైన ఉంటాయి, మన మరణానంతరం మనం 14 లోకాలకు వెళ్తామేమో అని ఒక అపోహ ఉంటుంది. అంటే జనన మరణాలు ఉంటే మంచి పనులు చేస్తే స్వర్గం వస్తుంది, చెడు పనులు చేస్తే నరకం వస్తుంది అని ఒక అపోహ ఉంటుంది. అది అయితే విత్తనంలో వృక్షం నిక్షిప్తమై ఉంటుంది. విత్తనాన్ని భూమిలో వేయంగానే దాని మీద కొన్ని నీళ్లు జీలకరిస్తే, కొన్ని రోజుకు కొన్ని వాటర్ పోస్తుంటే, నీళ్ళు పోస్తుంటే అలాగెళ్ళి మొక్క మొలకొచ్చి మొక్కయి వృక్షం అవుతుంది. అంటే అంత చిన్న గింజల అంత పెద్ద మహావృక్షం ఎట్లా నిక్షిప్తమైందో ఈ అండాండంలో, అండాండం అంటే మనకు కనిపిస్తున్న ఈ చరాచరం ఏదైతే ఉందో, నవగ్రహాలు కానీ సూర్యుడు కానీ, ఇవి ఉంటాయి కదా, కోటి సూర్యులు ఉంటారని, 14 లోకాలు ఉంటాయని, ఈ అంతరిక్షం ఉంది కదా, ఈ విశ్వం ఉంది కదా, ఈ విశ్వంలో ఉన్నటువంటి అంశీభూతాలు అంశాలన్నీ వీటన్నిటిని కలిపితే అండాండం అంటారు. ఆ అండాండంలో ఉన్నటువంటి విషయాలన్నీ పిండాండంలో ఉన్నాయి, అంటే ఈ శరీరంలో ఉన్నాయి. బయట ముక్కోటి దేవతలు ఉంటారు అంటాం, బయటనే మొక్కుతుంటాం. ముక్కోటి దేవతలు బాహ్యంగా అండాండంలో ఉంటారు. అంటే సూర్యుడు, చంద్రుడు, బృహస్పతి అని, శివుడు, ఈశ్వరుడు, రుద్రుడు అనగానే మనం ఇట్లా చూస్తాం. ఓ భగవంతుడు అనగానే మనం బయటే చూస్తాం. అంటే భగవంతుడు పైనే ఉండా విత్తనంలో వృక్షం ఎట్లా నిక్షిప్తమైందో ఈ అండాండంలో ఉన్నటువంటి అంశాలు కూడా ఈ పిండాండంలో నిక్షిప్తమైనవి. పిండాండం అంటే ఈ శరీరం, ఈ శరీరంలో నిక్షిప్తమై ఉన్నాయి. ఎలా నిక్షిప్తమై ఉన్నాయి? 14 లోకాలు అంటాం. ఏడేడు ఏడేడు 14 లోకాలు మన శరీరంలోనే ఉన్నాయి అనుకుంటాం. అయితే ఏడేడు 14 లోకాలు మన శరీరంలో ఎక్కడున్నాయో ముందు తెలుసుకోవాలి. మన శరీరంలో ఇంతవరకు గురువుగారు పూజా కార్యక్రమం సమయంలో ఓం భువః, ఓం సువః, ఓం మహః, ఓం జనః, ఓం తపః, ఓం సత్యం, ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి అని గురువుగారు ఈరోజు షోడశోపచార పూజలో చెప్పిండు. అంటే ఏంటిది? ఓం భువః, ఓం భూ, ఓం భువః, ఓం సువః, ఓం మహః, ఓం జనః, ఓం తపః. ఇవేంటి? ఇవన్నీ ఉన్నాయి? ఇవి 7 ఉన్నాయి. అంటే భూలోకము, భువర్లోకము, సువర్లోకము, మహాలోకము, తపోలోకము, సత్యలోకం అనే ఈ 7 లోకాలు మన లోపలనే ఉన్నాయి. అవి ప్రాణాయామం ద్వారా, తారకం ద్వారా తెలుసుకోమన్నారు. ఆ పూజ చేసే విషయంలో ప్రాణాయామం వచ్చినప్పుడు ఓం భువః ఓం సువః అంటారు కదా, అవి ఇవే. అంటే మన శరీరంలో 7 లోకాలే ఉన్నాయా? మన శరీరంలో అండాండంలో 14 లోకాలు ఎట్లున్నాయో ఈ పిండాండంలో కూడా 14 లోకాలు ఉన్నాయి. మన అందరికి ఏం చెప్తారంటే 7 లోకాలు ఉన్నాయి, ఆ 7 లోకాలే ఉన్నాయి అనుకుంటారు. ఇప్పుడు దాకా చెప్పినాయి భూలోకం ఉంటుంది, భువర్లోకం ఉంటుంది, సువర్లోకం, మహాలోకం, జనాలోకం, తపోలోకం అంటారు. మరి మిగతాయి ఇవన్నీ ఊర్ధ్వలోకాలు, అధోలోకాలు కూడా ఉంటాయని చెప్పుకున్నాం కదా, విన్నాం కదా. అధోలోకాలు ఎక్కడ ఉంటాయి? అవేంటి? అతల, వితల, సుతల, తలాతల, మహాతల, రసాతల, పాతాల. ఇవి ఎక్కడుంటాయి? ఇవి అండాండంలోనే ఉన్నాయి. ఇవన్నీ మనం అనుకుంటాం చచ్చిపోయిన తర్వాత పాతాళంలో పోతాము, చచ్చిపోయిన తర్వాత అటు నరకంలో పడతాము. నరకం ఏదో కాదు, ఈ అధోలోకాలే నరకం. మన శరీరంలో ఈ పిండ అండాండంలో 14 లోకాలు ఉన్నాయి. ఓకే, మరి మన శరీరంలో 14 లోకాలు ఎక్కడున్నాయి? మన శరీరంలో 14 లోకాలు వెన్నెముకను ఆవరించుకొని ఉన్న మూలాధార చక్రము దగ్గర, మూలాధారం, స్వాధిష్టానం, మణిపురం, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ. ఈ ఆజ్ఞా చక్రాల వరకు ఇవన్నీ ఏంటి? ఊర్ధ్వలోకాలు. మరి అధోలోకాలు శరీరంలో ఎక్కడున్నాయి? ఎక్కడైతే భూతత్వం ఉందో, అంటే వెనుముక దిగువన కటి భాగం నుంచి అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాల లోకాలు ఉన్నాయి. అంటే మన కటి క్రింద భాగం మొత్తం అజ్ఞానంతో నిండి ఉంటది, కామ, క్రోధ, ఈర్ష్య, ద్వేషాలతో నిండి ఉంటది. దానిపైన భూమండలం పైన ఏముంటాయి? జ్ఞానం ఊర్ధ్వం. ఎప్పుడైతే మూలాధారం దగ్గర నిక్షిప్తమై ఉన్న జీవుడు మేల్కొంటాడో, ఆ జీవుడు మేల్కొన్నప్పుడు ఆ జీవి మూలాధారం నుంచి, స్వాధిష్టానం నుంచి ఇలా ఆజ్ఞాచక్రం వరకు ప్రయాణించి సత్యలోకం వరకు ఎవరైతే ఏ జీవుడు ప్రయాణిస్తాడో వాడికే ముక్తి, ఆ శిష్యునికే ముక్తి. ఆ ముక్తి చెందిన వాడు అహం బ్రహ్మాస్మి వరకు ఎదుగుతాడు. అంటే ఆ సత్యలోకాన్ని ఎవరు దర్శిస్తారో వారే అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మ అయ్యున్నా.